ఒక నవ్వురాని జోక్ చెప్పనా?
నవ్వురాని జోకా?
ఓ బావి నిండా కప్పలున్నాయి. కొన్ని కప్పలు పైన చూసాయి. రౌండ్ గా ఆకాశం కనపడింది. పైనేదో ఉందే, పైనేదో ఉందని ఉత్సాహంగా ఎగరడం మొదలుపెట్టాయి. కిందున్న కప్పలు పైనేమీ లేదు, పైనేమీ లేదు, పైనేమీ లేదు అని చెప్తూనే ఉన్నాయి. ఇది విని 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 ఎగురుతున్న కప్పలన్నీ కిందికి వచ్చాయి. కాని ఒకటే కప్ప ఎగురుతూనే ఉంది. ఎందుకో తెలుసా?
ఎందుకు?
అది చెవిటి కప్ప.
నవ్వురాదన్నా?
జోక్ అవ్వలేదు. ఆ చెవిటి కప్పకి వినపట్టం మొదలైంది. పైనేమి లేదు, పైనేమి లేదు, పైనేమి లేదు, పైనేమి లేదు. నువ్వు చెవిటి కప్పగానే ఉండు.